Hi friends, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో పిల్లలు ఎంతో ఇష్టంగా ఆడుకునే క్లేని ఇంట్లోనే ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూసేద్దాము. ఇంట్లోనే ఈజీగా బయట నుంచి తెచ్చిన క్లే లాగానే తయారు చేసుకోవచ్చు. ఈ క్లే తయారు చేయడానికి మనం యూస్ చేసే ఐటమ్స్ అన్నీ మన ఇంట్లో దొరికేటివే. ఫస్ట్ క్లే తయారీ కోసము ఒక కప్ మైదా పిండి, హాఫ్ కప్ సాల్ట్ తీసుకోవాలి. మనము ఒకవేళ టూ కప్స్ తీసుకుంటే వన్ కప్ సాల్ట్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని, సాల్ట్ని ఒక ప్లేట్లో కానీ ఒక బౌల్లో కానీ వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ అయిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ముద్దలాగా కలుపుకోవాలి. వాటర్ ఒకేసారి ఎక్కువ పోయకూడదు, కొద్ది కొద్దిగా చూసుకుంటూ కలుపుకోవాలి. ఇలా ముద్దలాగా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న ఈ క్లేని ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే టూ త్రీ డేస్ వరకు ఆడుకోవచ్చు. చూడండి ఎంత బాగా ఇలా సాగుతుంది. పిల్లలకి ఏ షేప్ అంటే ఆ షేప్ వస్తుంది ఈజీగా. ప్లెయిన్గా ఆడుకోరు కదా, అందుకని ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే కలర్ చేద్దాము. ఇలా కొంచెం ఒక ముద్దను తీసుకొని దాంట్లో ఆరెంజ్ ఫుడ్ కలర్ వేసుకొని ఫుడ్ కలర్ అంతా బాగా మిక్స్ అయ్యేలాగా ఇలా కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ అయిన తర్వాత ఎంత బాగా రెడీ అయిపోయిందో చూడండి. నెక్స్ట్ ఇందులోకి పసుపు వేస్తున్నాను. పసుపు కూడా ఇంట్లో అందరికీ అవైలబుల్గా ఉంటుంది. ఇలా పసుపు వేసుకొని ఇది కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పసుపు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఎల్లో కలర్ క్లే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకో కలర్ కోసము కొంచెం పసుపు, కొంచెం ఆరెంజ్ ఫుడ్ కలర్ రెండు యూస్ చేస్తున్నాను. రెండు యూస్ చేస్తే కొంచెం డార్క్ ఆరెంజ్ లాగా వచ్చింది.
ఇలా మనకి ఇంట్లో ఏమి అవైలబుల్గా ఉంటాయో వాటితోని పిల్లలకి ఇలా ఈజీగా తయారు చేసి ఇవ్వచ్చు. కొంచెం చిన్న పిల్లలైతే నోట్లో పెట్టుకుంటారు అన్న ప్రాబ్లం కూడా లేదు. మనకి మైదా కాబట్టి అలాగే ఫుడ్ కలర్ కాబట్టి వాళ్ళు కొంచెం నోట్లో పెట్టుకున్నా కూడా ప్రాబ్లం ఏం లేదు. ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్స్ తోటి ఇలా ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. ఈ లాక్డౌన్ పీరియడ్లో పిల్లలకి బోర్ కొట్టకుండా చాలా హెల్ప్ అవుతుంది. ఇలా రెడీ చేసి పిల్లలకి ఇస్తే చాలా హ్యాపీగా ఆడుకుంటారు. మా పాప చూడండి ఎన్ని బొమ్మలు రెడీ చేసేసుకుందో. మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.